TunePocket.com.
నమస్తే, welcome to V News Gudivada. ముందుగా హెడ్లైన్స్. చదువులను క్రీడలను పక్కన పెట్టి సెల్ ఫోన్లకు బానిసలుగా మారుతున్న నేటి తరం విద్యార్థులు. పిల్లల మానసిక పరిస్థితులపై, అలవాట్లపై తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు అవగాహన కలిగి ఉండాలని సూచిస్తున్న వైద్యులు. అక్టోబర్ 15వ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇసుక పాలసీని అమలు చేస్తామన్న తెలిపిన మంత్రి కొల్లు రవీంద్ర. ఇసుక కావాల్సిన వారు కేవలం లోడింగ్ మరియు ట్రావెలింగ్ ఛార్జీలు పెట్టుకుంటే సరిపోతుందన్న మంత్రి.
TunePocket.com.
నేటి తరం యువత సెల్ ఫోన్లకు బానిసలుగా మారుతున్నారు. శారీరక దృఢత్వం పక్కన పెట్టి చదువును కూడా పక్కన పెట్టి కేవలం స్మార్ట్ ఫోన్లకు బానిసలుగా మారుతున్నారు. ఎక్కడ చూసినా స్మార్ట్ ఫోన్లకు అంకితమైపోయి క్రీడా ప్రాంగణంలో సైతం ఆడుకునేందుకు వచ్చిన చిన్నారులు క్రీడలను పక్కన పెట్టి సెల్ ఫోన్లో ఆన్లైన్ గేములకు బానిసలుగా మారుతున్నారు. సెల్ ఫోన్లకు బానిసలుగా మారి నేటి తరం విద్యార్థులు తమ భవితను నాశనం చేసుకుంటున్నారని ఇప్పటికే అనేక మార్లు వైద్యులు సూచించినప్పటికీ సెల్ ఫోన్ అనే భూతం నుండి నేటి తరం యువత బయటపడలేకపోతున్నారు. సెల్ ఫోన్ ఎక్కువ శాతం వినియోగించడం వల్ల జ్ఞాపక శక్తి తగ్గే ప్రమాదం ఉంటుందని, అంతేకాకుండా కంటి చూపు సమస్యలు కూడా అధికంగా ఏర్పడతాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. వాటిని పెడచెవిన పెడుతున్నారు. సెల్ ఫోన్లకు బానిసలుగా మారి ఆన్లైన్ గేమ్లు వాటితో ఎంతో మంది లక్షల రూపాయలు పోగొట్టుకోగా మరికొంతమంది మానసిక రోగులుగా మిగిలిపోతున్నారు. చదువుకునే విద్యార్థులు సెల్ ఫోన్ వాడుతున్న తరుణంలో తల్లిదండ్రులు తమ పిల్లలు ఎంత మేర ఫోన్ వాడుతున్నారు అనే విషయాన్ని ప్రతిరోజు గమనించుకోవాలని వైద్యులు తల్లిదండ్రులకు సూచించడం జరుగుతుంది. సెల్ ఫోన్ అనే భూతానికి నేటి తరం యువత బానిసలుగా మారటం వలన చదువును, శారీరక దృఢత్వాన్ని కోల్పోయి తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, సెల్ ఫోన్లు పక్కన పెట్టి క్రీడలపైన విద్యార్థులు దృష్టి పెడితే మేధాశక్తి పెరగడంతో పాటు మంచి విద్యను అభ్యసించే అవకాశం ఉంటుందని, తల్లిదండ్రులు విద్యార్థుల పట్ల కాస్త శ్రద్ధ వహించవలసిన అవసరం ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు. అక్టోబర్ 15 నుంచి ఎక్కడా కూడా ఇసుకకు లోటు లేకుండా ఉచిత ఇసుక విధానాన్ని పూర్తి స్థాయిలో చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని రాష్ట్ర మైన్స్ మరియు ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇసుకను అందించాలనే ఉద్దేశంతో నూతన ఇసుక విధానాన్ని అమలు చేస్తున్నామని తెలిపారు. గత ప్రభుత్వం చేసిన పాపాల వల్లే national green tribunal, supreme court ఆదేశాలు కఠినంగా ఉన్న నేపథ్యంలో ఇసుక రీచులకు జాగ్రత్తగా అనుమతులు తీసుకోవాల్సి ఉందని అన్నారు. కేవలం లోడింగ్ మరియు రవాణా ఖర్చులు మాత్రమే ప్రజలు పెట్టుకుంటే చాలని ఇసుకను ఉచితంగా అందజేయడం జరుగుతుందని తెలిపారు.
ఉచిత ఇసుక విధానం, దానికి కూడా ఇవాళ టోటల్ మొత్తం కూడా ఆన్లైన్లోనే ఇసుకను మనం బుక్ చేసుకోవచ్చు. మనకు టోకెన్ నెంబర్ ఇస్తారు, ఏ రోజు డెలివరీ ఇస్తారని కూడా టోటల్ మనకు వస్తుంది. మన సొంత వెహికల్ ఉంటే మన సొంత వెహికల్ తీసుకెళ్ళి తెచ్చుకోవచ్చు. లేదంటే మనం ఏదైతే మనం వాళ్ళు ఇచ్చినటువంటి టోకెన్ నెంబర్ ప్రకారం ఆ తారీఖుకి ఆన్లైన్లోనే ఓబరైజేషన్ ద్వారా వెహికల్ని ట్రాక్ చేసి వాళ్ళే మరి అక్కడి నుంచి డెలివరీ తీసుకుని రావడం జరుగుతుంది. మన ఇంటికి డెలివరీకి వచ్చిన తర్వాతే వాళ్ళకి ఆన్లైన్లో పేమెంట్ చేసే విధానానికి ఇవాళ ప్రభుత్వం శ్రీకారం చుడుతున్నాం. టోటల్ ఎక్కడా కూడా, ఎందుకంటే ఇప్పుడు కొద్దిగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి రీచ్లన్నీ ఓపెన్ చేయడానికి కూడా గత ప్రభుత్వంలో చేసినటువంటి పాపాల వల్ల ఎన్జిటి ఏదైతే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కానీ సుప్రీంకోర్టు ఆర్డర్స్ కానీ ఇవాళ కొద్దిగా కఠినంగా నిబంధనలు పెట్టడం జరుగుతున్న వల్ల కొద్దిగా జాగ్రత్తగా మనం పర్మిషన్స్ తీసుకోవాలి, ఈసీ పర్మిషన్స్ తీసుకోవాలి. అట్లాగే పబ్లిక్ హియరింగ్ ఇవన్నీ కూడా తీసుకోవడం, అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాం. అక్టోబర్ 15 నుంచి పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా ఇసుకకి లోటు లేకుండా ప్రతి ఇంటికి ఉచితంగా, అంటే వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, అక్కడ లోడింగ్, మరి అక్కడ ఉన్నటువంటి బాట ఖర్చులకు పెట్టుకుని వాళ్ళు తెచ్చుకునే విధంగా మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇసుక ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేయాలని ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు కూడా మేము దాని మీద ముఖ్యమంత్రి గారు రివ్యూ తీసుకుంటా ఉన్నారు. చాలా సీరియస్గా ప్రభుత్వం ఇసుక విధానంలో ఖచ్చితంగా ఉంది. ఎవరన్నా దీన్ని తప్పుదారి చేయాలని ప్రయత్నం చేస్తే మటుకి తీవ్రంగా వాళ్ళ మీద కేసులు బుక్ చేసి వెహికల్స్ కూడా సీజ్ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
గుడివాడ కార్మిక నగర్లోని భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారి ఆశ్రయ మందిరంలో భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి 42వ ఆరాధన మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆశ్రమ మందిరం ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. మందిరం ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో ప్రతి సంవత్సరం స్వామివారి ఆరాధన మహోత్సవాలు వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, స్వామివారి కృపా కటాక్షాలతో యావత్ ప్రజానీకం సుఖ సంతోషాలతో జీవించాలని విజయస్వామి అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు.
ఓం నారాయణాది నారాయణ. ఓం నారాయణాది నారాయణ. ఓం నారాయణాది నారాయణ. ఓం నారాయణ. ఓం నారాయణాది నారాయణ. ఓం నారాయణాది నారాయణ. ఓం నారాయణాది నారాయణ.
వర్షాకాలం మొదలు కావడంతో ఆవులకు, గేదెలకు మరియు గొర్రెలకు సీజనల్ వ్యాధులు వ్యాపించే ప్రమాదం ఉంటుందని, ఈ వ్యాధుల నుండి పాడి రైతులు తమ పశువులను కాపాడుకునేందుకు గాను ముందస్తు టీకాలు వేయించుకోవాలని కృష్ణా జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారి దివాకర్ తెలియజేశారు. లేగదూడలకు, గొర్రెలకు ఉచితంగా టీకాలు అందజేయడం జరుగుతుందని, అదేవిధంగా పశువులు హాస్పిటల్ నందు పెంపుడు కుక్కలకు టీకాలు వేయడంతో పాటు ర్యాబిస్ వ్యాధి వ్యాపించకుండా ఉండేందుకు గాను ఉచిత ఇంజెక్షన్ కూడా చేయించడం జరుగుతుందని, వీటన్నిటిని పశు పోషకులు, పశు ప్రేమికులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించడం జరిగింది.
ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా పశువులకి గాలికుంటు వ్యాధి రాకుండా నివారణ టీకాలు వేస్తూ ఉన్నాము. అదేవిధంగా గొంతువాపు వ్యాధి రాకుండా, నల్ల జబ్బు రాకుండా, జబ్బవాపు వ్యాధి రాకుండా, దాన్ని బ్లూ టంగ్ అంటాము, ఇవన్నీ రాకుండా మేము వైద్యం చేస్తూ ఉన్నాము. టీకాలు వేస్తాము, ఉచితంగా వేస్తున్నాము. ఆ గొర్రెల్లో కూడా నీలి నాలుక అనేది ఒక ప్రమాదకరమైన రోగము, అది రాకుండా, అదేవిధంగా గొర్రెల్లో చిటుక వ్యాధి అంటే చిటుక వేసేలోపు చచ్చిపోతాయి, అది రాకుండా టీకాలు వేస్తున్నాము. ఇవన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. చాలామంది గొర్రెల కాపర్లకి ఈ సమాచారం అందట్లేదు. అదేవిధంగా చాలామంది పశు పోషకులకి, గేదెలు పెంచే వారికి ఈ గొంతువాపు వ్యాధి రాకుండా, అదేవిధంగా జబ్బవాపు వ్యాధి రాకుండా, గాలికుంటు వ్యాధి రాకుండా, పారుడు వ్యాధి రాకుండా మేము టీకాలు వేయటం జరుగుతుంది. వీటన్నిటికీ మందులు ప్రతి పశు వైద్యశాలలో అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆ పశు పోషకులు వీటిని ఉపయోగించుకోవాల్సిందిగా, గొర్రెల పెంపకందారులు కూడా వీటిని ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అంతకంటే ఇంకా ముఖ్యంగా ఈ గుడివాడ పట్టణంలో పెంపుడు కుక్కల్ని పెంచుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ పెంపుడు కుక్కల్ని పెంచుకునేటప్పుడు దాని ద్వారా మనుషులకు వచ్చే రేబీస్ వ్యాధి రాకుండా, పిచ్చి వ్యాధి రాకుండా దానికి టీకాలు కూడా మా హాస్పిటల్స్లో ఉచితంగా వేస్తాము. ఈ అవకాశాన్ని కూడా ప్రతి పెంపుడు కుక్క యజమాని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, మనం పశువులను పెంచుకుంటున్నప్పుడు వాటి ద్వారా మనకి ఎటువంటి రోగాలు రాకుండా, వీటినే మనం జూనోసిస్ అంటాము, పశువుల నుంచి మనుషులకు సంక్రమించే వ్యాధులు అవి రాకుండా ఇలా టీకాలు క్రమంగా వేపించుకోవాల్సిందిగా, ఈ టీకాలన్నింటినీ ఆ కాలానుగుణంగా, ఆ సమయానుగుణంగా, ఆ సీజన్ ప్రకారంగా మన పశువుల వైద్యశాల నుండి ఉచితంగా వేయటం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని తప్పనిసరిగా ఉపయోగించుకోండి. అదేవిధంగా లేగదూడలు ఉంటే వాటికి నట్టల నివారణ మందు చేయటం జరుగుతూ ఉంది. గొర్రెలకు కూడా నట్టల నివారణ మందు చేయటం జరుగుతూ ఉంది. అంత మాత్రమే కాకుండా కొన్ని పశువులకి, అంటే గేదెలు అవ్వచ్చు, లేదంటే ఈ కుక్కలు, పెంపుడు కుక్కలు అవ్వచ్చు, ఆ శరీరం మీద పేలు లాంటివి, నల్లులు లాంటివి ఇటువంటివి ఉండి ఇబ్బందికరంగా ఉంటాయి. వాటికి కూడా మేము ఆ శరీరం మీద ఒక మందు ఒకటి మేము స్ప్రే చేస్తే ఆ పేల నుంచి వాటికి విడుదల కలుగుతుంది. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వ పరంగా ఉచితంగా పశు వైద్యశాలల ద్వారా ఇవ్వటం జరుగుతుంది. కానీ కృష్ణా జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారిగా నేను ప్రజలను కోరుతూ ఉన్నాను, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మా సిబ్బంది అందరినీ మీకు అందుబాటులో ఉండే విధంగా ఆదేశించడం జరిగింది. ఎక్కడైనా మీకు ఈ పశు వైద్యం అందకపోతే ఇమీడియట్గా నా దృష్టికి తీసుకుని వస్తే ఇమీడియట్గా సిబ్బందిని పంపించి మీ పశువులు ఆరోగ్యంగా ఉండే విధంగా, అవి అధిక పాల దిగుబడి మీకు ఇచ్చే విధంగా, వాటిని పెంచుకోవడం ద్వారా మీకు ఆర్థికంగా మేలు కలిగే విధంగా మా సిబ్బంది ద్వారా, మా పశుసంవర్ధక శాఖ ద్వారా మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని ఇందు మూలంగా తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఎన్టీఆర్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రతి నెల సేవా కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా పేద ప్రజలు అధికంగా నివసిస్తున్న ప్రాంతాలలో ఉచిత వైద్య శిబిరాలను ఏర్పాటు చేసి ఆ ప్రాంతంలోని పేద ప్రజలకు షుగర్, బీపీ లాంటి టెస్టులు చేయించడమే కాకుండా వారికి ఉచితంగా మందులు కూడా అందజేయడం జరుగుతుందని వాకర్స్ క్లబ్ ఫౌండర్ అధ్యక్షులు లోయ ఈశ్వర్ వెంకటేశ్వరరావు తెలియజేశారు. కొత్తపేటలో నేడు నిర్వహించిన ఉచిత వైద్య శిబిరానికి విజయవాడకు చెందిన అను హాస్పిటల్ వారు సహకరిస్తూ వారి సిబ్బందిని పంపించి ఆ ప్రాంత ప్రజలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించడమే కాకుండా ఉచితంగా మందులు కూడా అందచేయడం జరుగుతుందని వారు తెలియజేశారు. తాము చేస్తున్న కార్యక్రమాలకి ఎంతో మంది ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరిస్తున్నారని వారందరికీ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు మెరుగుమాల శివరామకృష్ణ, పర్వతనేని చంద్రశేఖర్, ఆర్యవైశ్య పెద్దలు బొగ్గవరపు తిరుపతయ్య, కోన రామారావు, కామరోలు రామకృష్ణ, వంగపండు బ్రహ్మాజీ తదితరులు పాల్గొనడం జరిగింది.
సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు. ఈరోజు మా ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో కొత్తపేటలోని 3వ అడ్డ రోడ్లో mega medical camp Anu hospitals of group వారితో నిర్వహిస్తున్నాం. ఇక్కడ గుండె పరీక్షలైన ECG and 2D echo, ఉచితంగా బీపీ మరియు షుగర్ పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి సీనియర్ డాక్టర్ల కన్సల్టెన్సీతో ఉచిత మందులు ఎన్టీఆర్ ట్రస్ట్ హైదరాబాద్ వారిచే మెడిసిన్స్ ఫ్రీగా ఇవ్వబడుతున్నాయి. అట్లాగే కంటి పరీక్షలు కూడా నిర్వహించి అవసరమైన వారికి మంచి నాణ్యమైన మన్నికైన వాళ్ళు కోరుకున్న ఫ్రేమ్తో కేవలం 300 రూపాయలకే రాయితీ పోను కళ్ళజోళ్ళు కూడా పంపిణీ చేస్తున్నాం. ఈ విధంగా మా ఎన్టీఆర్ స్టేడియం వాకర్స్ క్లబ్ గత 6-7 సంవత్సరాల నుంచి కూడా అనేక మెడికల్ క్యాంప్స్ వివిధ మాస్ ప్రాంతాల్లో నిర్వహిస్తున్నాం. అట్లాగే ఈ సంవత్సరం ఇది 4వ క్యాంపు. అట్లాగే ప్రతి క్యాంపులోనూ ప్రతి దాంట్లోనూ కూడా ప్రజలు, గుడివాడ పట్టణ ప్రజలు విరివిగా వారు సద్వినియోగపరచుకోవడం మాకు చాలా సంతోషించదగ్గ విషయం. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరియు ఈ కొత్తపట్నం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సదావకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా మరొకసారి మా క్లబ్ తరపున విన్నపం చేస్తున్నాం. Thank you.
ఇదే శివ గ్రామంలో మన ఎన్టీఆర్ వాకర్స్ క్లబ్ వారు ఇక్కడ చక్కని మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నారు. వీరికి పూర్వం అయితే మనం డాక్టర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళు పరీక్షలు చేసి మనకి ఎన్నో రిపోర్ట్లు ఇచ్చి చేస్తూ ఉండేవాళ్ళు. అలా కాకుండా ఈరోజు డాక్టర్లే మన దగ్గరకు వచ్చి చక్కగా పరీక్షలు చేసి ఆ రిపోర్ట్లు మనకి ఇస్తున్నారు. అందుకాకుండా ఈ రోజుని ఎన్టీఆర్ ట్రస్ట్ వారు మందులు కూడా సప్లై చేశారు. కావలసిన వాళ్ళకి మందులు కూడా ఇక్కడ ఇస్తాం జరుగుతుంది. ఇటువంటి మెడికల్ క్యాంపులు చక్కగా పల్లె ప్రాంతంలోనూ ఇటువంటి ప్రాంతాల్లో మనం ఏర్పాటు చేసినట్టయితే వాటికి మంచి స్పందన వస్తుందని చెప్పేసి ప్రజల్లో ఎవరికి వాళ్ళ ఆరోగ్య ప్రకారం నడుచుకోవాలి, మనం డాక్టర్ గారు చెప్పినట్టు నడుచుకోవాలి అనేటటువంటి ఇద్దరు ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి హాజరయ్యి చక్కని ఏర్పాట్లు చేస్తున్నారు. ఎన్టీఆర్ వాకర్స్ క్లబ్ వారు ఇప్పటికి మనకి ఈ ఎన్టీఆర్ క్లబ్ వారికి ఎన్నో ఇంటర్నేషనల్ ప్రైజెస్లు కూడా రావడం జరిగింది. చాలా గొప్ప విశేషం అని చెప్పేసి నేను సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.
ఈరోజు ఎన్టీఆర్ వాకర్స్ అసోసియేషన్ గుడివాడ వారి సారథ్యంగా మెయిన్గా ఫౌండరు ఈశ్వరరావు గారు, వెంకట శివరామకృష్ణ గారు, మిగతా వారి ఆధ్వర్యంలో ఈ మెడికల్ క్యాంప్ జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంపు ఇవాళ ఒక్కరోజే కాదు, సంవత్సరానికి ఇప్పుడే చెప్పారు 5-6 ప్రోగ్రాంలు చేస్తున్నారు. ఇవి కాకుండా మళ్ళీ స్టేడియంలో కూడా చిన్న చిన్న మెడికల్ క్యాంపులు కూడా షుగరు, బీపీలు అవి దాదాపు నెలకోసారి మళ్ళీ అవి చేస్తున్నారు. ఇవి కాకుండా వృద్ధ శరణాలకు వాళ్ళకి ఏ కాలంలో కావాలంటే ఆ కాలంలో దుప్పట్లు, భోజనాలు, వసతి ఏర్పాటు చేస్తారు. అదిగాక మందపాటి గేటు దగ్గర అక్కడ నిరాశ్రయమైన వాళ్ళకు కూడా ఈ వివిధ రకాల బట్టలు కానీ ఆహార పట్టాలు అన్నీ ఇస్తున్నారు. గుడివాడ మెడికల్ క్యాంపులు వయోవృద్ధులకు కూడా చేపిస్తున్నారు. ఇలాంటి మన ఈ సంవత్సరం చాలా కార్యక్రమాలు చేశారు. దాంట్లో ఇంటర్నేషనల్లోనే ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి బెస్ట్ క్లబ్గా వస్తుంది. ఈసారి కూడా బెస్ట్ క్లబ్కి వచ్చి గుడివాడ ఎన్టీఆర్ వాకర్స్ అంటే ఒక మంచి పేరు తీసుకొస్తున్నారు. ఇంకా కూడా కొద్ది రోజుల్లోనే ఉంది. డిసెంబర్లో అవార్డు ఫంక్షన్ కూడా ఇస్తారు. డిస్టిక్లో ముందు ఇస్తారు. ఈ 2 మంచి అవార్డులు తీసుకొని దీనికంతా కారణం ఫౌండర్ గారు. ఎవరు ప్రెసిడెంట్ ఉన్నా ఆయన భుజస్కంధాల మీద వేసుకొని ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఆయన ఎక్కడన్నా ఆగితే మటుకు నిద్రపోనివ్వరు. ఏమంటే మెడికల్ క్యాంప్ దగ్గరకు వస్తుంది చేయండి అని ఇప్పుడు దాదాపు 2 నెలల నుంచి మెడికల్ క్యాంప్, మెడికల్ క్యాంప్ అంటున్నారు. అలాంటిది ఈ ఫౌండర్ గారికి, మన శివరామకృష్ణ గారికి, ఇక్కడ చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్పి సెలవు.
భూసార ఫలితాల ఆధారంగా రైతు సోదరులు ఎరువులను వాడాలని వ్యవసాయ శాఖ ఏడీఓ రమాదేవి సూచించారు. గుడివాడ వ్యవసాయ శాఖ కార్యాలయంలో ఏడీఓ రమాదేవి మీడియాతో మాట్లాడుతూ గుడివాడ పరిసర ప్రాంతాలలో వ్యవసాయం చేసే రైతులు అధిక మోతాదులో నత్రజని ఎరువులను వాడటం జరుగుతుందని, నత్రజని ఎరువుల వాడకం వల్ల మొక్క ఏపుగా పెరిగి చీడపీడలను ఆకర్షించే అవకాశం అధికంగా ఉన్నందువలన తగిన పాలలో మాత్రమే నత్రజనిని ఎరువులను వాడాలని సూచించారు.
గుడివాడ సబ్ డివిజన్లో గల గుడివాడ, నందివాడ, పెదపారుపూడి మండల రైతు సోదరులకి సహాయ వ్యవసాయ సంచాలకులు గుడివాడ వారి ఎరువుల వాడకంలో కొన్ని సూచనలు చేయదలుచుకున్నాము. ఆ సూచనలు ఏంటంటే, ముఖ్యంగా రైతు సోదరులు గమనిస్తే రైతు సోదరులు అధికంగా నత్రజని ఎరువుల్ని ఎక్కువగా వాడుతున్నట్టు గమనించాము. దీంట్లో మనకి సిఫారసు మేరకు ఎరువులను మాత్రమే వాడాలి. భూసార పరీక్ష ఫలితాలకు అనుగుణంగా వాడాలి. ఒకవేళ భూసార పరీక్షా ఫలితాలు అందుబాటులో లేకపోతే మనకి ఉంటే మనకి కృష్ణా మండలానికి సంబంధించి ఎరువులు వాడవలసిన విధానంలో 36 కిలోల నైట్రోజను, తర్వాత 24 కిలోల ఫాస్ఫరస్, 16-24 కిలోల పొటాషు వాడవలసి ఉంది. దీనికి గాను మనకి 78 కిలోల యూరియా వేస్తే సరిపోతుందండి. అయితే ఆ 78 కిలోలకు గాను ప్రతిసారి రైతులు 3 దఫాలు, 3-4 దఫాలుగా కూడా వేయటం ఏంటంటే అరకట్ట నుంచి కట్ట వరకు కూడా రైతు సోదరులు వేస్తున్నారు. ఈ యూరియా అధికంగా వాడటం వలన బాగా మొక్కలు పంట ఏపుగా పెరిగి చీడపీడల్ని ఎక్కువగా ఆకర్షించే స్వభావం ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ నత్రజని ఎరువులను తక్కువగా వాడవలసిందిగా కోరుతున్నాము. ఏదైనా కానీ ఎరువు వాడేటప్పుడు తప్పకుండా బురద పొదుల్లోనే వేయాలి. ఆ తర్వాత నీరు పెట్టుకోవాలి. నీరు ఎక్కువగా ఉన్నప్పుడు ఎరువు వేస్తే భూమి లోపల పొరలకు వెళ్ళేసేసేసి మొక్కకి అందుబాటులో ఉండదు, వేస్ట్ అవుతుందన్నమాట. ఆ వృధాని నిరోధించేందుకు తప్పకుండా రైతు సోదరులు బురద పొదల్లోనే వేయమని చెప్పి కోరుతున్నాము. ఫాస్ఫరస్ ఎరువులకు వచ్చేసరికి 24 కిలోలు అంటే మనము డిఏపి రూపంలో చూసేటట్టయితే 50 కిలోలు వేయవలసి ఉంటుంది. కానీ రైతు సోదరులు ఈ భాస్వరం ఎరువు ఎప్పుడైనా కానీ నాటు వేసిన 15 రోజుల్లోపు మాత్రమే వేయాలి. 15 రోజుల తర్వాత భాస్వరం ఎరువు వేసినా కానీ మొక్కకు అందుబాటులో ఉండదు, వేస్ట్ అవుతుంది. అదే కాకుండా మన భూముల్లో భాస్వరం ఎక్కువగా ఉంది, చాలా ఎక్కువగా ఉంది. ఈ భాస్వరం మనం అధికంగా వాడటం వల్ల భూమి గుల్లగా ఉండాల్సిన భూమి చట్టుకట్టు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. చదువులను, క్రీడలను పక్కన పెట్టి సెల్ ఫోన్లకు బానిసలుగా మారుతున్న నేటి తరం విద్యార్థులు. పిల్లల మానసిక పరిస్థితులపై, అలవాట్లపై తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు అవగాహన కలిగి ఉండాలని సూచిస్తున్న వైద్యులు. అక్టోబర్ 15వ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇసుక పాలసీని అమలు చేస్తామన్న తెలిపిన మంత్రి కొల్లు రవీంద్ర. ఇసుక కావాల్సిన వారు కేవలం లోడింగ్ మరియు ట్రావెలింగ్ ఛార్జీలు పెట్టుకుంటే సరిపోతుందన్న మంత్రి. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మళ్ళా తిరిగి రేపటి VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.
TunePocket.com.